Hi friends, welcome to our channel. So ఈరోజు అప్డేట్ ఏంటంటే, ఓజీ గురించి ఫ్యాన్స్ ఎంత ఎదురు చూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏ ఈవెంట్కి వెళ్ళినా, ఆఖరికి హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఓజీ ఓజీ అని అరుస్తున్నారంటే ఈ సినిమా తాలూకు స్థాయి కానీ క్రేజ్ కానీ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ సినిమా నుంచి మొదటి పాట ఆగస్ట్ 1వ తారీఖున మన ముందుకు రానుంది. అసలు తమన్ను ఇరక్కొట్టేశాడని చెప్పేసి తెలుస్తుంది. ఎవడెవడైతే వాళ్ళ గురించి చెప్తున్నా, మెగా డౌన్ ఫాల్ అని చెప్పేసి అంటున్నారు. ఓజీ నుంచి స్టార్ట్ అవుద్ది మెగా హై అనేది, దాని తర్వాత పెద్దితో అవుతుంది. అది మాత్రం రాసి పెట్టుకోండి, ఇది హిస్టరీ. ఓకే, సో ఇప్పుడు ఓజీ ఫస్ట్ సాంగ్ ఏ రేంజ్లో ఉండబోతుందంటే తమన్ సుజీత్ కెరియర్లో one of the biggest song అవబోతుంది. దీన్ని మన ఎస్టీఆర్, మన సింబు, సిలంబరాసన్ టిఆర్, మన సింబు పాడబోతున్నాడు. సో సింబు గతంలో తెలుగు సాంగ్స్ చాలా పాడున్నాడు. ఫస్ట్ టైం తన కెరియర్లో తమన్ గారి మ్యూజికల్ సారథ్యంలో ఈయన సింగర్గా, సింబు సింగర్గా పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం చూడబోతున్నాం. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఫ్యాన్స్ అందరికీ గూస్ బంప్స్ కలిగించే విషయం ఏంటంటే, ఈ యొక్క పాటలో పవన్ కళ్యాణ్ గారు షర్ట్లెస్ గా కనిపించబోతున్నారు. అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తన కెరియర్ లో ఇప్పటివరకు ఎప్పుడు కూడా షర్ట్లెస్ గా కనిపించలా, కనిపించిన సిక్స్ ప్యాక్ తో కనిపించలా. మరి ఇప్పుడు షర్ట్లెస్ గా కనిపించబోతున్నారు అంటే సిక్స్ ప్యాక్ లో కనుక కనిపిస్తే ఫ్యాన్స్ కి పూనకాలు మాత్రం కన్ఫర్మ్. ఆగస్టు 1వ తారీఖు కోసం ఎదురు చూస్తానండి. జస్ట్ ఫ్యూ డేస్ మాత్రమే మిగిలి ఉన్నాయి. సెప్టెంబర్ 25వ తారీఖున సినిమా రిలీజ్ కాబోతుంది. సో ఈ పాటకి సంబంధించినటువంటి పనులన్నీ కూడా అన్నపూర్ణ స్టూడియోస్ లో చాలా ఫాస్ట్ పేస్ లో జరుగుతున్నాయి, సుజీత్ సారథ్యంలో, అలాగే తమన్ గారి మ్యూజికల్ సారథ్యంలో. సో ఆగస్టు 1వ తారీఖున మార్క్ your calendars. 1వ తారీఖున ఓజీ తాలూకు రేంజ్ ఏ రకంగా ఉండబోతుంది, ఆ సాంగ్ వచ్చిన తర్వాత దాని తాలూకు ఆరా కానీ దాని తాలూకు దాని స్థాయి కానీ ఏ రేంజ్ లో ఉండబోతుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా ఓజీ మొదటి మూవీ, మొదటి మెగా కంబ్యాక్ మూవీ అవబోతుంది. సో ఇదైతే ఖచ్చితంగా రాసి పెట్టేసుకోండి. So just wait for OG infinite aura. So Pawan Kalyan గారు షర్ట్లెస్ గా కనిపిస్తే గనక కనిపిస్తారని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. ఆయన సిక్స్ ప్యాక్ లో కనిపిస్తే సోషల్ మీడియా తగలడిపోవడం ఖాయం. సో పవన్ కళ్యాణ్ గారు నిజంగా సిక్స్ ప్యాక్ లో కనిపిస్తే ఏ రకంగా ఉంటుంది అనేది కామెంట్స్ కామెంట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.